వేదాలు మాట్లాడతారు, శాస్త్రాలు మాట్లాడతారు. బీజేపీ నాయకులు ధర్మం గురించి బాగా గొప్పగా మాట్లాడుతారు మాటలు వీళ్ళు. ధర్మం గురించి మాట్లాడే బీజేపీ నాయకులారా, శాస్త్రాలు చెప్పే బీజేపీ నాయకులారా, హిందూ సాంప్రదాయము గురించి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్న బీజేపీ నాయకులారా, మీకు తెలియదా వారసత్వాలు ఎట్లుంటాయో? ఈ భారతదేశము మన యొక్క సాంప్రదాయము, భర్త ఒక కులము, భార్య ఒక కులము. భర్త ఒక కులం అయితే భార్య ఏ కులమైనా సరే, ఒక ఆడ కూతురు, ఒక ఆడ మనిషి, ఒక మగ ఒక అతన్ని మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఈమె ఏ కులమైనా భర్త కులమే అవుతుంది. ఇది చరిత్ర. ఈ జ్ఞానము కూడా వీళ్ళకు ఏం మనుషులే వీళ్ళు? మనుషులా వీళ్ళు? వీళ్ళ జ్ఞానాలు ఏ మనుషులు వీళ్ళు? అంటే హిందూ సాంప్రదాయ పద్ధతిలో ఉన్న ఆనాటి నుంచి వాళ్ళు చాలా సందర్భాలు చెప్పిన వారిది కాశ్మీర్ పండితులు. రాహుల్ గాంధీ గారు వారి కుటుంబము, వారు కాశ్మీర్ పండితులు, బ్రాహ్మణులు. బ్రాహ్మణులని పదే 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 చెప్తున్నాము. అయినా బీజేపీ నాయకుల తత్వాలు మారతలేవు. వాళ్ళ మూర్ఖత్వం, వాళ్ళకు ఒక కసి, సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద, వాళ్ళ కుటుంబం మీద ఒక కసి. మూర్ఖులు బీజేపీ నాయకులు. రాహుల్ గాంధీ గారి కుటుంబము కాశ్మీరు పండితులు, బ్రాహ్మణులు, అదొక చరిత్ర. పదే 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 కాంగ్రెస్ పార్టీ చెప్తూనే ఉన్నాం. ఇప్పుడున్న జనరేషన్ కూడా నేను చెప్తున్నా, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి కుటుంబము, వాళ్ళ అత్త మామ తాతలు ముత్తాతలు వాళ్ళంతా బ్రాహ్మణ కుటుంబము, పండితులు, కాశ్మీరు పండితులు. జ్ఞానాన్ని తెచ్చుకోండి. సెంట్రల్ మినిస్టరు నిన్ననో మొన్ననో మాట్లాడాడు, అది వైరల్ చేస్తున్నారు దాన్ని. అసలు సోనియా గాంధీ గారు ఆమె మ్యారేజ్, ఆమె రాజీవ్ గాంధీ గారిని పెళ్లి చేసుకునే సోనియా గాంధీ గారు 1968వ సంవత్సరం సోనియా గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు సోనియా గాంధీ గారిని మ్యారేజ్ చేసుకున్నది 1968. 1968లో రాజీవ్ గాంధీ గారు సోనియా గాంధీ గారిని మ్యారేజ్ చేసుకున్నారు. ఆ రోజు నుంచి ఆమె ఇందిరాగాంధీ గారి 68 నుంచే ఆమె ఇందిరాగాంధీ గారి కోడలు. ఆమె రాజీవ్ గాంధీ కులము పండితుడు బ్రాహ్మణుడు, ఆమెది కూడా బ్రాహ్మణ కులానికే చెందుతుంది, బ్రాహ్మణ కులానికే చెందుతుంది ఆమె. ఎప్పుడైతే రాజీవ్ గాంధీ గారు సోనియా గాంధీ గారిని 1968 సంవత్సరంలో పెళ్లి చేసుకుందో ఆ రోజు నుంచే ఈ భారతదేశం యొక్క ఇందిరాగాంధీ గారి యొక్క కోడలు, మన భారతదేశం కోడలామె. బీజేపీ నాయకులారా, మీకు రాజకీయ స్వార్థము మీరు ఒప్పుకోకపోవచ్చు, కానీ భారతదేశ ప్రజలు ఒప్పుకుంటారు. భారతదేశ ప్రజలు ఒప్పుకుంటారు, ఒప్పుకున్నారు, ఒప్పుకున్నారు. ఆ రోజు నుంచి ఈ దేశం యొక్క సాంప్రదాయాలు, భారతదేశం యొక్క సాంప్రదాయాలు, ఇందిరాగాంధీ గారి యొక్క కుటుంబం సాంప్రదాయాలు, ఈ దేశ ప్రజల యొక్క సాంప్రదాయాలు లో జీవిస్తూ ఉన్నదాన్ని మేము అడుగుతున్న కాంగ్రెస్ పార్టీ బీజేపీ నాయకులను, 68 సంవత్సరాలు పెళ్ళైన తర్వాత వాళ్లకు రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు వాళ్ళు పుట్టడం జరిగింది.
సోనియా గాంధీ గారు ఇంకా అప్పటికి రాజకీయాలకు రాలేమే. ఒక గృహిణిగా, రాజీవ్ గాంధీ భార్య ఒక గృహిణిగా ఆ ఇద్దరు పిల్లలకు, ఆ కొడుకు కూతుర్ని, ఆ యొక్క కుటుంబం యొక్క జీవితాన్ని గడుపుతున్నది అప్పుడు ఆమె. అదే సమయంలో మరి ఈ దేశం కోసము ప్రధానమంత్రి హోదాలో మరి వారు కొన్ని దేశ ప్రజల భద్రత విషయంలో కొన్ని పాలసీ మాటల్లో ఆమెని హత్య చేయడం జరిగింది. మిగతా అది మనకు తెలుసు. సోనియా గాంధీ గారి అత్తని ఇందిరాగాంధీ గారిని హత్య చేశారు. ఆమె బలిదానం అయిపోయింది దేశ ప్రజల విషయంలో. ఇదొక చరిత్ర. దాని తర్వాత రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా దేశ ప్రజలు మళ్ళీ ఆయన ప్రధానమంత్రి చేయడం జరిగింది. రాజీవ్ గాంధీ గారిని కూడా, సోనియా గాంధీ భర్త రాజీవ్ గాంధీ గారిని కూడా హత్య చేయడం జరిగింది. హత్య చేసిన తర్వాత ఆ రోజుల్లో దాదాపు 7 సంవత్సరాలు ఆమె అజ్ఞాత జీవితం గడిపింది ఢిల్లీలో. పిల్లలను చూసుకుంటూ రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని వారి యొక్క యోగక్షేమాలు చూసుకుంటూ ఒక తల్లి పాత్ర, ఒక తల్లి పిల్లలను చూసుకుంటూ ఆ జీవితాన్ని గడుపుతున్నది. 7 సంవత్సరాల అజ్ఞాత జీవితం ఆమెది. ఆ రోజులలో దేశంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అయోమయం. ఆ పరిస్థితులలో మరి ఈ భారతదేశంలో ఉన్న ఎంటైర్ మారుమూల గ్రామం నుంచి మొదలుకుంటే ఢిల్లీ వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు దేశం మొత్తంలో అందరూ కూడా సోనియా గాంధీ గారిని కోరడం జరిగింది, వేడుకోవడం జరిగింది. అమ్మా సోనియా గాంధీ గారు, మీరు ముందుకు రావాలి, బయటికి రావాలి. మీరు వస్తేనే ఈ దేశ ప్రజలకు ఆనాడు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, మోతీలాల్ నెహ్రూ, మీ అత్త ఇందిరా గాంధీ గారు, మీ భర్త రాజీవ్ గాంధీ గారు, వారి యొక్క త్యాగాలను, వారి యొక్క పరిపాలన మళ్ళీ దేశ ప్రజలకు అందాలి అని అంటే మీరు రాజకీయాలకు రావాలి అని 7 సంవత్సరాల ఆమె తర్వాత ఆమెను వేడుకుంటే అనేక మంది పెద్దలు, కార్యకర్తలు వేడుకున్న తర్వాత వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది, రాజకీయాలకు రావడం జరిగింది. అక్కడి నుంచి మొదలైంది జీవిత ప్రయాణం సోనియా గాంధీ గారిది.
ఆ రోజు జరిగిన ఆ రోజు ఆ 7 సంవత్సరాలు సోనియా గాంధీ గారు అజ్ఞాతం ముగించుకొని కుటుంబం యొక్క పాలనకు అక్కడికి ఆపేసి అక్కడి నుంచి ఆమె దేశ ప్రజల కుటుంబం అనుకొని ఆమె ముందుకొచ్చింది. అక్కడి నుంచి మొదలైంది ఆమె రాజకీయ ప్రయాణం సోనియా గాంధీ గారిది. ఆ ప్రయాణంలో అనేక ఒడుకుదొడుకులు ఈ దేశం యొక్క ప్రాంతాల వారిగా, కులాల వారిగా, మతాల వారిగా దేశంలో అనేక రాజకీయ పార్టీలను అధ్యయనం చేసింది సోనియా గాంధీ గారు. ఏ రాష్ట్రంలో ఏ కులము, ఏ మతము, ఏ ప్రాంతంలో ఎస్సీలు ఎట్లా, బీసీలు ఎట్లా, గిరిజనులు ఎట్లా, మైనార్టీలు ఎట్లా, ఓసీలు ఎట్లున్నారు, అన్నీ కూడా పూర్తి పరిపాలనలో భాగంగా పూర్తి అధ్యయనం చేసింది, అన్ని అవగాహన చేసుకుంది ఆమె. క్రమం క్రమంగా ఆమె ఆనాడు ఆమెకు ఏఐసిసి అధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఏకగ్రీవంగా ఏఐసిసి ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా మీరు ఉండాలమ్మా అని కోరినప్పుడు ఈ దేశ ప్రజల యొక్క యోగక్షేమాలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ అడిగిన క్రమంలో ఆమె ముందుకొచ్చింది. ఆనాడు దాదాపు 22 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా, ఈ భారతదేశ కాంగ్రెస్ పార్టీ ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా ఆమె 22 సంవత్సరాల అధ్యక్షులుగా ఉన్నది. ఆ 22 సంవత్సరాల కాలంలోనే ఈ దేశ ప్రజలు సోనియా గాంధీ గారి నాయకత్వంలో అధికారం ఇచ్చారు. UPA government, UPA chairman Sonia Gandhi గారు. ఆ రోజు కాంగ్రెస్ ఎంపీలు అన్నారు, మిత్రపక్షాలు ఢిల్లీలో అందరూ అన్నారు, సోనియా గాంధీ గారు మీరు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చెయ్యాలని వారిని కోరడము ఎన్ని కోరికలు, ఎన్నిసార్లు వారు కాంగ్రెస్ పార్టీ ఎంపీలే కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాదు, ఎంటైర్ మిత్రపక్షాలు కూడా సోనియా గాంధీ గారిని ప్రధానమంత్రిగా ఉండాలని కోరడం జరిగింది. ఇది ఆ రోజు మీడియాలో చరిత్ర అందరూ చూసిర్రు. ఆ రోజు బీజేపీకి తెలియదా? బీజేపీ నిద్రపోయిందా ఆ టైంలో? కానీ ఆ రోజు సోనియా గాంధీ గారు కాంగ్రెస్ ఎంపీలు మీతో ఎంత ప్రాధేయపడ్డా, మీరు ప్రధానమంత్రిగా ఉండాలని ఎంత ప్రాధేయపడ్డా, లేదు నేను ఉండను అన్నప్పుడు అప్పుడు రాహుల్ గాంధీ గారిని అడిగారు, రాహుల్ గాంధీ గారు మీరైనా ప్రధానమంత్రిగా ఉండండి అని. లేదు అని ఒక నిర్ణయం చేసి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు అప్పుడే మన్మోహన్ సింగ్ గారిని తీసుకొచ్చి పెట్టారు, ప్రధానమంత్రిగా చేసారు.
ఈ రోజులలో గల్లీ కౌన్సిలర్ నాసుటాడు ఎమ్మెల్యే సీట్ ఇవ్వకపోతే కొట్లాడుతున్నా, నాకు బీఫామ్ ఇవ్వకపోతే నేను ఎవరి గురించి చెప్తలేను, నేనే అడుగుతున్నా, నాకు బీఫామ్ ఇవ్వకపోతే నేనే కొట్లాడతా, నాకు టికెట్ ఎట్లు ఇవ్వమని కొట్లాడతా. కానీ ప్రధానమంత్రి యావత్ దేశంలో అందరూ దేశ ప్రజలు సోనియా గాంధీ ప్రధానమంత్రి యాక్సెప్ట్ చేసిర్రు, ఆమె ప్రధానమంత్రి ఉండాలనే ఆ రోజు మెజార్టీ సీట్లు కాంగ్రెస్కి ఇచ్చారు. నాలాంటి వాడు ఎమ్మెల్యే కోసం కొట్లాడి గుంజుకునే రోజులు ఈ రోజులల్లో. కానీ ఒక ప్రధానమంత్రి ఉండాలని దేశ ప్రజలు చెప్పినా కూడా ఆ రోజు సోనియా గాంధీ గారు నేను ఉండను, మన్మోహన్ సింగ్ గారిని పెడతా, నా కొడుకు రాహుల్ గాంధీ కూడా వద్దు, నేను మన్మోహన్ సింగ్ గారిని పెడతా, మంచి నాయకుడు మన్మోహన్ సింగ్ గారు పరిపాలన చేస్తాడు, ఆర్థికంగా ఈ దేశంలో పేద ప్రజలకు ఆర్థికంగా ఈ దేశం యొక్క ఎదగాలి అని ఒక అన్ని కోణాల్లో మన్మోహన్ సింగ్ గారిని పెట్టడం జరిగింది. నేను అడుగుతున్నా బీజేపీ నాయకులను అడుగుతున్నా, బీజేపీ నాయకులారా, ఈ త్యాగం మీ పార్టీలో ఏ నాయకుడికి ఉందో ఛాలెంజ్ చేస్తారా? సోనియా గాంధీ గారికి ఉన్న గుణం, వారికి రాహుల్ గాంధీ గారికి ఉన్న గొప్ప గుణం నీ పార్టీలో ఒక్క నాయకుడి కన్నా ఉందని ఛాలెంజ్ చేసే దమ్ము ధైర్యం బీజేపీ నాయకులకు ఉన్నదా అని అడుగుతున్నాను నేను. మీకున్నదా ఆ సత్తా? ఉంటే మీకు బీజేపీ నాయకులకు ఈరోజు ఈ జీవితం గడుపుతున్నారు రాజకీయంగా అంటే ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి, ఒక ఎల్కే అద్వానీ. మీకు అదే గుణం ఉండుంటే ఎల్కే అద్వానీని మీరు ప్రధానమంత్రిని చేసేటోళ్ళు. ఆ గొప్ప గుణం మీద లేవు, ఆ జీన్స్ లేవు, ఆ త్యాగాలు మీ బ్లడ్లో లేవు. అదే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వారి కుటుంబంలో ఉన్నాయి త్యాగాలు. త్యాగాల కుటుంబం, పదవులు లేకపోయినా మీరు పదవుల కుటుంబం, మీది త్యాగాల కుటుంబం కాదని బీజేపీ నాయకులు కాంగ్రెస్ పార్టీ సవాల్ చేస్తున్నది, హెచ్చరిస్తున్నాం. ఉందా మీకు ఆ శక్తి? దీని మీద డిబేట్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులకు త్యాగాల మీద డిబేట్ చేసే సత్తా మీకుందా బీజేపీ నాయకులారా అని గాంధీ భవన్ నుంచి కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నది.
ఇప్పటికైనా అద్వానీ గారు ఉన్నారు, నిజంగా మీ త్యాగాల కుటుంబం అద్వానీ గారిని చేయండి ప్రధానమంత్రి. ఉందా ఆ త్యాగశీలి, ఆ త్యాగ గుణం బీజేపీ నాయకులకు ఉందా? ఆర్ఎస్ఎస్కు ఉందా? ఛాలెంజ్ చేస్తున్నాం. మీరా సోనియా గాంధీ గారికి మాట్లాడేది? విలువలతో కూడుకున్న కుటుంబం అయితే సోనియా గాంధీ గారి అత్తగారు, వారి కొడుకు రాహుల్ గాంధీ గారు. నైతికంగా బీజేపీ నాయకులకు సోనియా గాంధీ గారిని విమర్శించే నైతిక హక్కు లేదు. మీరు 1.25 లక్ష మాట్లాడచ్చు రాజకీయంగా, కానీ నైతికంగా మీకు హక్కు లేదు అని కాంగ్రెస్ పార్టీ స్పష్టత చేస్తుంది. సోనియా గాంధీ గారు 10 ఏళ్ల మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి పరిపాలనలో గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణం వరకు ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి పని కల్పించింది. డబ్బులు చేతిలో గలగలగల ఆడేటట్టుగా ఆహారం ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చింది. ప్రతి గ్రామంలో 10 మంది ఉంటే ఇంట్లో 10 మందికి ఉపాధి హామీ ద్వారా పని కల్పించింది. సగటు ప్రతి మనిషి రోజుకి 500 నుంచి 1000 రూపాయలు సంపాదించుకునే ఉపాధి హామీ తీసుకొచ్చిన ఘనత చరిత్ర సోనియా గాంధీ గారి యూపీఏ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వారి నేతృత్వంలో మన్మోహన్ సింగ్ గారు అమలు చేయడం జరిగింది. ఆర్టీఏ చట్టం ఈ దేశంలో ప్రభుత్వం ఎలాంటి కార్యాచరణ, ఎలాంటి కార్యక్రమాలు ఏం చేసినా ప్రతి ఒక్క పౌరుడికి తెలిసే విధంగా చట్టాన్ని తీసుకొచ్చారు. ఇది చరిత్ర సోనియా గాంధీ గారిది. ఏం మాట్లాడతారా మీరు బీజేపీ వాళ్ళు? మీకు బుద్ధి ఉందా, బుద్ధి లేదా, జ్ఞానం ఉందా, జ్ఞానం లేదా? ఏమనాలి మిమ్మల్ని బీజేపీ వాళ్ళని? నోరుంది కదా అని మాట్లాడేనా? ఈ భారతదేశానికి కోడలయ్యి దాదాపు ఎన్ని సంవత్సరాలు సార్? 59 సంవత్సరాలు. 59 భారతదేశ కోడలు రాజీవ్ ఇందిరాగాంధీ గారి కోడలు, రాజీవ్ గాంధీ గారి భార్య సోనియా గాంధీ గారు ఈ భారతదేశానికి కోడలయ్యి దాదాపు 59 సంవత్సరాలైంది. ఇదా మీరు మాట్లాడేది బీజేపీ నాయకులు?
నేను 66లో పుట్టినా, 66 నాది. ఈడున్న వాళ్ళు మొన్న మొన్న పుట్టిన అందరూ మీకు తెలివై. ఈడ గాంధీ భవన్లో కూర్చున్న వాళ్ళు కూడా చాలామందికి తెలియదు. చరిత్ర తెలుసుకోవాలనే ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం. ఒక మచ్చ లేని జీవితాన్ని సోనియా గాంధీ గారు, ఒక మచ్చ, రాజకీయ మచ్చ, కుటుంబంలో సంబంధించిన మచ్చ, ఒక చిన్న మచ్చ లేని ఇందిరాగాంధీ గారి కోడలు సోనియా గాంధీ గారు చిన్న మచ్చ లేని రాజకీయ పాలన, రాజకీయ ప్రభుత్వ పరిపాలన, కుటుంబ పరిపాలన, చిన్న మచ్చలేని జీవితాన్ని ఆమె గడుపుతూ వచ్చిన చరిత్ర ఇది. 5 సార్లు పార్లమెంటు మెంబర్ ఎంపీగా ఆమె ఎన్నికైంది. 25 సంవత్సరాలు ఎంపీగా ఉంది ఈ దేశంలో. ఇప్పుడు రాజ్యసభ సభ్యురాలు. నిన్న మొన్న పుట్టినోడు మాట్లాడుతున్నాడు, ఏమన్నా తెలుసుకోండి, ఆ చరిత్ర తెలుసుకోండి. చరిత్ర మీరు నోటికొచ్చిన మాట్లాడి బీజేపీలో చరిత్రహీనులు కాకండి. చరిత్ర చరిత్రనే. బీజేపీ నాయకులారా, సోనియా గాంధీ కాలు గోటికి కూడా మీరు సరిపోరు అని కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. సోనియా గాంధీ కాలి గోటికి కూడా ఆమె త్యాగం ముందు ప్రధానమంత్రి పదవి తీసుకొని వద్దన్న ఆమె త్యాగము, ఆమె కాలి గోటి వేలు వేలు గోటి గోరు కూడా పనికిరాని మీరు ఈరోజు మాట్లాడుతున్నారు. అసలు విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో రాహుల్ గాంధీ గారు వారు ఈ 10 ఏళ్ల బీజేపీ పరిపాలన ఎందుకు వచ్చింది, ఎట్లొచ్చింది, ఏంది అని ఈ అన్వేషణలో కొన్ని నిజాలు బయటకు వచ్చినాయి. అదే ఓట్ చోరీ, ఓట్ల దొంగతనం. బీజేపీ ప్రభుత్వం మళ్ళీ 2 సార్లు ప్రభుత్వం రావడానికి ఓట్ల దొంగతనం. రాహుల్ గాంధీ గారు పసిగట్టిరు, గ్రౌండ్ లెవెల్కి పోయారు రాహుల్ గాంధీ గారు.
ఒక ఇంట్లో ఇద్దరు పండుకోరు, ఒక ఇల్లులో ఇద్దరు పండుకోవడానికి జాగలేని ఒక ఇంట్లో 100 మంది, 30 మంది, 100 మంది ఓటర్స్ నన్ను నమోదు చేయడం జరిగింది. ఇంతకంటే దుర్మార్గము. అందుకే ఎలక్షన్ కమిషన్ నిద్రపోతుందా? నిద్రపోతుంది. ఎన్నికల కమిషనర్, ఈసీ ఎన్నికల కమిషనర్ నిద్రపోతున్నాడు. అందుకే రాహుల్ గాంధీ గారు చనిపోయిన ఇంట్లో చచ్చిపోయినట్టు ఓటర్స్ రావడం ఏంటి? ఒక మనిషి చచ్చిపోయిండు, కానీ అతని మీద ఓటు నడుస్తున్నది. ఏం చేస్తున్నది ఎన్నికల కమిషన్ అంటే బీజేపీ ప్రభుత్వానికి కాళ్ళు కింద అడుగుమడుగులు ఒత్తుతున్నారు. ఒక ఎన్నికల కమిషన్ బీజేపీ ప్రభుత్వాన్ని తొత్తులుగా పనిచేస్తున్నారని రాహుల్ గాంధీ గారు ప్రశ్నిస్తున్నాడు. దేశం మొత్తంలో 50, 60, 70 ఎంపీ సీట్లలో బీజేపీ బోగస్ ఓట్లను తయారు చేసి 50, 60, 70 సీట్లు ఎంపీలు గెలిపించుకొని 2 సార్లు ప్రధానమంత్రి అయ్యిండు మోడీ గారు అని రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో గలమిప్పితే దానికి గిల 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 కొట్టుకుంటూ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో సోనియా గాంధీ గారి మీద బురద జల్లే కార్యక్రమం స్టార్ట్ చేశారు. దమ్ము లేని, ధైర్యం లేని, గొంతు విప్పి మాట్లాడే నాయకులారా, మీకు ఇవే కదా. లేనిది ఉన్నట్టుగా లేని చేసినట్టుగా నిందలేసి బ్లేమ్ చేయడమే కదా. బీజేపీ సోషల్ మీడియా అదే కదా ఇప్పుడు చేస్తున్నది. అందుకే అంటున్నా, విలువలతో కూడుకున్న రాజకీయంగా బీజేపీ లేదు ఇప్పుడు. ఆనాటి అటల్ బిహారీ వాజ్పేయి అద్వానీ బీజేపీ పార్టీ కాదు ఇది. విలువలతో కూడుకున్న లేని పార్టీ భారతీయ జనతా పార్టీ అని చాలా స్పష్టంగా కనబడుతున్నది ఇక్కడ. ఈ దొంగ ఓట్లను వెతికి తీసి ఎప్పుడైతే రాహుల్ గాంధీ గారు ఇప్పుడు బయటికి వెళ్ళి వాళ్ళని ప్రశ్నిస్తున్నాడో ఇక వాళ్ళకి ఏం తోస్తలేదు, తప్పులు ఇరుకపోయారు. దేశ ప్రజలు అందరూ ఆలోచనలు పడ్డారు. అరే మన హక్కు, మన ఓటు, మన హక్కు, మన జీవితము, బీజేపీ ఇట్లా కుట్ర, ఈ బీజేపీ ప్రభుత్వము వీళ్ళందరూ ఇట్లా దొంగ ఓట్లు చేస్తే మన జీవితాలు ఏమవుతాయి అనే యొక్క ఆలోచన పడడంతో ఈరోజు బీజేపీ నాయకులు సోనియా గాంధీ గారి మీద లేని ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు. అందుకే ఈరోజు ఇంత పెద్ద చరిత్ర, అంటే ఆ జరిగిన చరిత్ర చెప్పాల్సి వచ్చింది. ఈరోజు రాహుల్ గాంధీ గారిని గొంతుకి, ఆయన గొంతుకి, ఆయన ప్రశ్నలకు ప్రధానమంత్రి మోడీ గారు భయపడుతున్నారు, అమిత్ షా గారు భయపడుతున్నారు, బీజేపీ సెంట్రల్ పార్టీ భయపడుతున్నారు. తప్పు చేశాము అని ఒక ఫీలింగ్ వాళ్ళకు వచ్చేసింది. అందుకే బీహార్లో 17వ తారీఖు నుంచి రాహుల్ గాంధీ గారు పాదయాత్ర మొదలుపెట్టారు. ఇప్పుడు మాకు కూడా గైడెన్స్ వచ్చింది, దొంగ ఓట్ల ప్రభుత్వం బీజేపీ అనేది మాకు కూడా వచ్చింది. మాకు కూడా 22వ తారీఖు, 15వ తారీఖు పెద్ద ఎత్తున జిల్లాల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పెద్ద సభలు, కార్యక్రమాలు, ర్యాలీలు చేయాలి ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఖార్గే గారు డైరెక్షన్స్ ఇవ్వడం కూడా జరిగింది. ఏది ఏమైనా రాహుల్ గాంధీ గారు ప్రతి మాటకు, ప్రతి అడుగుకి ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకులు వారి నాయకత్వంలో అనుసరిస్తామనే విషయాన్ని మీడియా ద్వారా యావత్ దేశ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు తెలియజేస్తూ ప్రెస్ మీట్ని ముగించడం జరుగుతుంది.
కానీ బీజేపీ నేతలు ఒక స్టేట్మెంట్ కూడా వస్తే చేస్తున్నారు అనురాగ్ ఠాకూర్ గారు చేద్దామని. సోనియా గాంధీ పౌరసత్వం కంటే ముందే ఓట్లు సృష్టిస్తున్నారు, అసలు దొంగ ఓట్లు మీరే కదా స్టార్ట్ చేసిందని చెప్పి.
నేనేమంటున్నా ప్రతాప్, ఆ మాట్లాడడం కూడా బుర్రలేదు. సెంట్రల్ మినిస్టర్ ఎవడో కానీ వాళ్ళు సెంట్రల్ మినిస్టర్ డమ్మీలే పెట్టుకున్నారా వాళ్ళు? వాళ్ళు డమ్మీలే. వాళ్ళకి ఇప్పుడు ఆ సెంట్రల్ మినిస్టర్ మాట్లాడి ఏమైనా అర్థం ఉందా ఆ మాటలకు ఏమన్నా?
నిజమా అబద్ధమా అని చెప్పేసి.
బీజేపీ ఎవరు ఏది మాట్లాడినా అన్ని దొంగ మాటలే, వాళ్ళు డైవర్ట్ చేయడానికి మాట్లాడుతున్నారు. ఈ రాహుల్ గాంధీ గారు ఏదైతే దొంగ ఓట్లు తయారు చేసిర్రు అని రాహుల్ గాంధీ గారి ఆ మాటను బయటికి జనాలకు పోకుండా, ఇంకా పోకుండా దాన్ని డైవర్షన్ చేయడానికి ఈ రకమైనటువంటి తప్పుడు మాటలు లేని మాట్లాడుతున్నారు వీళ్ళంతా.
కాంగ్రెస్లో ఒక కాంగ్రెస్ మంత్రి కర్ణాటక కాంగ్రెస్ హయాంలోనే ఎన్నికల జాబితా సంస్కరణ కానీ అది రివైజ్ కాలేదు, దానివల్ల ఇది జరిగిందని చెప్తారు. అది ఒక మంత్రి ఆయన
ఎవరైనా ఏజ్ బార్ అయిందో ఏమో ఆయన ఒకడో ఇద్దరు ఇప్పుడు మా దాంట్లో కూడా ఉన్నారు కదా కోవట్లు, బీజేపీ ఆపరేషన్ కోవట్లు ఒకడు వెళ్తాడు, గఫలతలు వెళ్తాడు, ఏం చేద్దాం మళ్ళా? ఇట్లా నేను అన్న కర్ణాటకలో కూడా వెళ్ళిండు, ఆడేదో డైరెక్షన్ స్కిట్ వచ్చినట్టుంది, చదువురా నీకు ఏదైనా ప్యాకేజ్ వస్తుందని అని ఉంటాడు. వస్తారు, ఏం చేస్తాము? ఇక చరిత్రలో ఉన్నాయి ఇవన్నీ, మనం ఏం చేయలేము దీన్ని. ఇక ఇప్పుడు కర్ణాటక జరిగింది చెప్పిన, తెలంగాణ ఎవడు వస్తే అప్పుడు చెప్తా. ఇప్పుడు రాంది ఎందుకు గుత్తగా మనకు? ఓన్లీ ఇదే కదా సోనియా గాంధీ గారిది ఇంపార్టెంట్ కదా సబ్జెక్ట్. ఇప్పుడు 22వ తారీఖు అన్ని జిల్లాలలో ఓటు, అది దొంగ ఓట్ల ప్రభుత్వాన్ని నిలదీయాలి బీజేపీని అనేది ర్యాలీలు, బహిరంగ సభలు పెట్టాలని ఏఐసిసి డైరెక్షన్ ఖార్గే గారి నుంచి ఉన్నది. ఓటు చోరీ, ఓటు చోరీ గద్దె అంతే అంతే, గద్ది చోడు, ఓటు చోరీ అదే గద్ది చోడు అంతే. అదే వస్తా. ఏం లేవా? అయిపోయిందా? Thank you. Zero. ప్రధానమంత్రి లేకపోతే అమిత్ షా లేదా బీజేపీ ఇప్పుడున్న సెంట్రల్ మినిస్టర్ల వాళ్ళ తల్లిదండ్రులకు అడిగితే వాళ్ళు చెప్తారు ఏమని, ఆనాడు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, మోతీలాల్ నెహ్రూ.